జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఐడిఓసి కార్యాలయంలో ఇరవై ఏడవ తేదీ నుంచి ప్రారంభం కానున్న మొదటి విడత నామినేషన్ల ప్రక్రియ, ఎన్నికల ప్రవర్తన నియమావళిని అమలు, రెండు మూడు దశల్లో ఎన్నికల నిర్వహణ, శాంతి భద్రతల తదితర అంశాలపై ఎస్పీ సిరిశెట్టి సంకీర్తతో కలిసి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ మాట్లాడుతూ జిల్లాలో మొత్తం పన్నెండు మండలాల్లో మూడు దశలుగా ఎన్నికలు నిర్వహించనున్నట్లు తెలిపారు. పన్నెండు మండలాల పరిధిలో రెండు వందల నలభై ఎనిమిది గ్రామ పంచాయతీలలో రెండు వేల పన్నెండు వార్డులు ఉన్నాయని ఆయన తెలిపారు. మూడు దశల్లో నామినేషన్ ప్రక్రియ స్వీకరణకు డెబ్బై ఏడు క్లస్టర్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మొదటి దశలో గణాపురం, కొత్తపల్లి గోరి, రేగొండ, మొగుళ్లపల్లి మండలాల్లోని ఎనభై రెండు గ్రామ పంచాయతీల పరిధిలోని ఏడు వందల పన్నెండు వార్డులకు ఎన్నికలు నిర్వహించనున్నట్లు తెలిపారు. రెండవ దశలో చిట్యాల, టేకుమట్ల, భూపాలపల్లి, పలిమెల మండలాల పరిధిలోని ఎనభై ఐదు గ్రామ పంచాయతీలలోని ఆరు వందల తొంభై నాలుగు గ్రామ పంచాయతీలకు, మూడవ దశలోని మల్హర్రావు, మహదేవాపూర్, మహాముత్తారం, కాటారం మండలాల్లోని ఎనభై ఒకటి గ్రామ పంచాయతీల్లోని ఆరు వందల తొంభై ఆరు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించనున్నట్లు తెలిపారు. మొదటి విడత డిసెంబర్ పదకొండవ తారీఖున, రెండవ విడత పద్నాలుగవ తారీఖున, మూడవ విడత పదిహేడవ తారీఖున పోలింగ్ నిర్వహించనున్నట్లు తెలిపారు. మొత్తం మూడు లక్షల రెండు వేల నూట నలభై ఏడు మంది ఓటర్లున్నారని, వారిలో పురుషులు లక్ష నలభై ఏడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మంది, మహిళలు లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల నలభై నాలుగు మంది, ఇతరులు పదహైదు మంది ఉన్నట్లు తెలిపారు. ఎన్నికల నిర్వహణకు ఏ డెబ్బై ఏడు క్లస్టర్లుగా విభజించామని, రెండు వేల ఐదు వందల ఇరవై మూడు మంది పీఓలు, మూడు వేల యాభై తొమ్మిది మంది ఓపీఓలు, తొంభై రెండు మంది స్టేజ్ వన్ రిటర్నింగ్ అధికారులు, రెండు వందల డెబ్బై ఎనిమిది మంది స్టేజ్ టూ రిటర్నింగ్ అధికారులు, ఏఆర్ఓలు తొంభై మూడు మంది, జోనల్ ఆఫీసర్స్ నలభై రెండు మంది, ఎఫ్ఎస్టీ నలభై మంది విధులు నిర్వహించనున్నట్లు తెలిపారు.
మన స్టేట్ ఎలక్షన్ కమిషన్ నుంచి మన షెడ్యూల్ అనౌన్స్ చేశారు. సో నా రేపటి నుంచి మన మొత్తం రాష్ట్రంలో అండ్ మన భూపాలపల్లి జిల్లాలో కూడా మన ఎలక్షన్స్ నోటిఫికేషన్ స్టార్ట్ చేసి ఫేజ్ వన్లో మనం వెళ్తున్నాం. సో నేను మన జిల్లా గురించి కొన్ని వివరాలు ఇస్తున్నాను. సో మన జిల్లాకి, మన అన్ని అన్ని జిల్లాకి యాక్చువల్గా కి మూడు ఫేజ్లో ఎలక్షన్ జరుగుతుంది. సో రేపు ఫస్ట్ ఫేజ్ ఫస్ట్ ఫేజ్ అంటే ట్వంటీ సెవెంత్ నవంబర్కి అది date of issue of notification and notice form one ఇస్తారు ట్వంటీ సెవెంత్ నవంబర్కి. And then last date for filing of nomination is phase వన్లో twenty ninth November. And then scrutiny thirtieth నవంబర్కు చేస్తారు. Then list of validly nominated candidates కూడా థర్టీయత్ నవంబర్కు ఫైవ్ ఫైవ్ పిఎం తర్వాత చేస్తారు. Then appeal చేస్తారు ఫస్ట్ డిసెంబర్కి.
Then last date for disposal is second December and then last date for withdrawal of candidates is third December. Then publication of list of contesting candidates third December. Then eleventh December date of poll, ఇది seven A M to one P M అవుతుంది. And then counting two P M తర్వాత సేమ్ డేట్కు మనం కౌంటింగ్ చేస్తాం. ఇలాగా phase one, phase two thirtieth నవంబర్కి nomination receive చేస్తాం. అండ్ థర్డ్ ఫేజ్కి థర్డ్ డిసెంబర్కి నామినేషన్ రిసీవ్ చేస్తాం. అండ్ ఫేజ్ టూలో fourteenth December is a date of vote and third ఫేజ్కి seventeenth December is the date of poll. So phases wise వెళ్తే మన దగ్గర actually total two forty eight గ్రామ పంచాయత్స్ ఉన్నాయి, twelve mandals, two divisions. So two thousand one hundred two wards. So ప్రతి వార్డ్కి ఒక పోలింగ్ స్టేషన్ ఉంటుంది. సో టోటల్ త్రీ ఫేసెస్కి కలిపి two thousand one hundred two polling stations ఉన్నాయి. అండ్ పోలింగ్ లొకేషన్స్ మన దగ్గర టూ సెవెంటీ నైన్ ఉన్నాయి. సో ఇది వాటర్ సో ఇది ఫేజెస్లో చూస్తే సో ఫేజ్ వన్లో నాలుగు మండల్ మండల్ అంటే ఘన్పూర్, కొత్తపల్లి గోరి, రేగొండ, మోగ్లాపల్లి, ఈ నాలుగు మండల్లో eighty two G Ps and seven hundred twelve వార్డ్స్కి పోలింగ్లో వెళ్తున్నాం. సో ఇది సిమిలర్లీ ఫేజ్ టూలో కూడా ఫోర్ మండల్స్, ఫోర్ మండల్స్లో గోపాల్పల్లి, టేక్మట్ల, చిట్యాల అండ్ పలిమెల, ఈ ఫో ఈ ఫోర్ మండల్స్ ఫేజ్ టూలో. ఫేజ్ టూ అంటే ఇది date of poll will be fourteenth December. ఇందులో eighty five G Ps and six ninety four wards. And phase three, phase three అంటే seventeenth December will be the date of poll. అందులో కూడా ఫోర్ మండల్స్, మల్హారావు, మహాదేవ్పూర్, మహాముతారం, కాటారాం, ఇందులో eighty one G Ps and six ninety six wards. So ఇలాగే టోటల్ కలిపి two forty eight G Ps and two hundred two thousand one hundred two వార్డ్స్కి మనం ఎలక్షన్స్ త్రీ ఫేజ్లో మనం చేస్తున్నాం. సో ఇందులో మన ఓటర్స్ చూస్తే టోటల్ మన దగ్గర voters three lakh two thousand one forty seven. అందులో male voters one lakh forty seven thousand three eighty eight, female voters one lakh fifty four thousand seven forty four and others fifteen. And polling stations కూడా ఇప్పుడు two thousand one zero two చెప్పాను, అది కూడా ఓటర్ లిస్ట్ల ద్వారా చేస్తే ద్వారా చూస్తే up to hundred seven thirty nine, one zero one to two hundred వరకు నైన్ ఎయిటీ సిక్స్.
రేపటి నుంచి నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది.
సో మీ అందరికి తెలుసు, గ్రామ పంచాయత్స్ని మనం నామినేషన్ కోసం క్లస్టర్స్గా డివైడ్ చేసుకున్నాము. సో ఫేజ్ వన్కి టోటల్ ట్వంటీ ఫైవ్ క్లస్టర్స్ ఉన్నాయి, ఫేజ్ టూకి ట్వంటీ సెవెన్ అండ్ ఫేజ్ త్రీకి twenty five, total seventy seven clusters ఉన్నాయి ఫేజ్ వైజ్గా చూసుకుంటే. సో నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది కాబట్టి రేపటి ఫేజ్ వన్కి ట్వంటీ ఫైవ్ ఏవైతే ఉన్నాయో లొకేషన్స్ ఫర్ నామినేషన్స్, అక్కడ కూడా మేము సెక్యూరిటీ ప్రొవైడ్ చేసుకుంటున్నాము. సో కంప్లీట్ త్రీ ఫేజెస్కి ఏదైతే బందోబస్తు ఉంటుందో that Bandobast plan is also ready. And ఇది కాకుండా నెక్స్ట్ పోలింగ్కి వచ్చేసరికి మనకు పోలింగ్ స్టేషన్స్ని మనం క్లాసిఫై చేసుకున్నాము. Normal polling stations, sensitive polling stations and critical polling stations. So మనకు critical polling stations are very important. So ఎక్కడైతే కొంచెం ఇష్యూస్ ఉంటాయో ఏరియాలో, local issues, because local body elections are fought on local issues కాబట్టి ఎక్కడ we feel the elections might get disturb, అట్లాంటి ఏరియాస్ని we have cra classified as critical polling stations and locations. అలా ఫేజ్ వన్లో చూసుకుంటే we have ten locations, phase టూలో ten locations and phase three ten location, total thirty locations ఉన్నాయి. ఓవరాల్ పోలింగ్ బూత్స్ చూసుకుంటే three hundred and twelve polling booths are critical locations. అక్కడ మేము అడిషనల్ ఫోర్స్ని డిప్లాయ్ చేస్తాము so that no untoward incident happens. Apart from this, as soon as yesterday election announcement was made, నిన్న ఎంసీసీ అనేది ఫోర్స్లోకి వచ్చింది. అండ్ now onwards candidates ఎవరైతే కంటెస్ట్ చేస్తున్నారో, if they try to bribe the people or distribute freebies కానీ or somehow they try.